డిఫరెంట్ రోల్స్ తో తనదైన యాక్టింగ్ తో Tollywood లో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నారు హీరో SreeVishnu. హిట్స్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా తనదైన టైమింగ్, స్టైల్ తో దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్నాడు. తాజాగా SreeVishnu ఫ్యామిలీ ఫోటోస్ వైరల్ అవుతున్నాయి. ఇటీవల తన కూతురు హాఫ్ సారీ వేడుకకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. SreeVishnu కూతురుని చూసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. తమ హీరోకు ఇంత పెద్ద కూతురు ఉందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. SreeVishnu భార్య పేరు Prashanthi, కూతురు MridaHalfSaree. తాజాగా SreeVishnu ఫ్యామిలీ ఫోటోస్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇక సినిమాల విషయానికొస్తే రీసెంట్గానే సింగిల్ మూవీతో మంచి సక్సెస్ అందుకున్నారు. బాణం సినిమాలో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ తర్వాత డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ తనదైన శైలితో గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం పలు సినిమాలతో బిజీగా ఉన్నాడు.